అందరి దగ్గర రండి దయచేసి. చిన్నగా అన్న జోసులో ఒక పాట పాడదాం, వస్తూనే ఉండు అందరూ. దయచేసి అందరా.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీశ్వరరావు గారి నాయకత్వం,
Check one. Hello, check one, test.
మన చెర్లన్నీ మట్టలు ఉరకాలి, మన పంట పొలాలన్నీ పండాలంటే కారు గుర్తు గెలవాలి. గెలిస్తే ఏమైతుందో 100 రోజులు, ఒక నిమిషం తమ్ముడు, 100 రోజుల్లో మనకు అర్థమైపోయింది. మళ్ళా ఇప్పుడు
రోజు నల్లగొండకు విచ్చేసిన పెద్దలు హరీష్ రావు గారికి ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికిన నల్ల కిషోరాలు వేదికపై.
పూర్తి చేసిన కేసీఆర్ తిడతావు. మరి రేవంత్ రెడ్డిని పట్టుకొని నేను అవ్వ తాతలకు 4000 ఇస్తానని మాట ఇచ్చినా ఊళ్ళో పోతే అవ్వ తాతలు అడుగుతున్నారు. పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు కృష్ణారెడ్డి గారు ఇంత రాత్రి పదైనా ఎంతో ఉత్సాహంగా స్వాగతం తెలిపిన మా నల్లగొండ ముద్దు బిడ్డలందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తాను. మిత్రులారా, ఏం మార్పు వచ్చింది?
ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి, జానారెడ్డి, రెడ్ సన్ హోటల్లో ఏమైందో నీకు తెలుసు, నీ కొడుకు ఏం చేసిరో తెలుసు. ఇవాళ మా కటౌట్లను గెలిచినావు. ప్రజలు అనుకుంటే, ప్రజలు అనుకుంటే, ప్రజలు అనుకుంటే మీ కటౌట్ లేకుండా చేస్తారు.
ముద్దు బిడ్డలందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తాను. మిత్రులారా, మార్పు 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 అన్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఏం మార్పు వచ్చింది? కాంగ్రెస్ వస్తుంది మార్పు తెస్తుంది అన్నారు. వచ్చింది ఆ మార్పు? వచ్చింది వచ్చింది. ఏం మార్పు వచ్చిందంటే కేసీఆర్ కిట్టు బంద్ అయింది, కళ్యాణ లక్ష్మి చెక్కులు బంద్ అయినాయి, బాయికాడ 24 గంటల కరెంటు బంద్ అయింది, మంచినీటి సరఫరాలో ఇబ్బంది అయింది. మార్పు అంటే కాంగ్రెస్ వాళ్ళు తెచ్చిన మార్పు ఎట్లా ఉన్నది అంటే వద్దురో నాయనా ఈ కాంగ్రెస్ పాలన అంటున్నారు. 5 నెలలకే కక్కొచ్చింది. వీళ్ళ అహంకారం నెత్తికెక్కి ఈ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్న మాటలు ఇవాళ సభ్య సమాజం, తెలంగాణ ప్రజల గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉంది. ముఖ్యమంత్రి అయినా మంత్రులైనా ఈ రాష్ట్రం యొక్క ప్రతిష్ట పెంచే విధంగా ఉండాలి. కానీ వీళ్ళ మాటలు వింటే చిన్నపిల్లలు ఏడ చెడిపోతారో అని టీవీ ఛానల్ మార్చే పరిస్థితి వచ్చింది. ఒక ముఖ్యమంత్రి మాట్లాడతాడా? టీవీ పెడితే ఏం కనబడుతున్నది? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు. ప్రజలకు పనికొచ్చే ముచ్చటమని ఉన్నదా? ఇవాళ ఏంది నల్లగొండలా కాంగ్రెస్ పార్టీలు ఏమని ఓటు అడుగుతున్నారు? ఇంట్లో చిన్న కొడుకు నౌకరు వచ్చింది, ఇక పెద్ద కొడుకు నౌకరు కావాలట. నీ ఇంట్లో 2 నౌకర్లు కావాలి, కానీ మా నిరుద్యోగ యువతకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. బిడ్డ గవి ఏమైనాయి అని అడుగుతా ఉన్నా నేను.
కేసీఆర్ ఇచ్చినాయి, కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చి పరీక్ష పెట్టి ఫలితాలు ఇచ్చి అంతా తయారు పెడితే నువ్వు కాగితాలు వంచి 30,000 ఉద్యోగాలు ఇచ్చిన అంటావు. వెనకటికెవడో వంటంతా వండి పెట్టినాక, వంట వండి పెట్టినాక వడ్డించడానికి వచ్చి అంత నేనే చేసిన అన్నాడట. ఈ కాంగ్రెస్ వాళ్ళ కథ గట్లున్నది. బిడ్డ నువ్వు ఏమైనా నువ్వు వచ్చినాక ఒక్క నోటిఫికేషన్ ఇచ్చినావా? మా పిల్లలకు ఒక్క ఉద్యోగం ఇచ్చినావా? మార్పు మార్పు అన్నావు. కోమటిరెడ్డి ఇంట్లో 2 ఉద్యోగాలు వచ్చినాయి, ఇప్పుడు జానారెడ్డి వాళ్ళకు 2 ఉద్యోగాలు కావాలట. ఉత్తమ్ ఇంట్లో 2 వచ్చినాయి. ఇప్పుడు గింతేనయ్యా వీళ్లకు పదవులు రావడానికి, వీళ్లకు ఉద్యోగాలు రావడానికి నల్లగొండ ప్రజలు ఎంపీ ఎన్నికల్లో ఓటేయాలా అని నేను అడుగుతా ఉన్నా. 6 గ్యారంటీలు 6 గ్యారంటీలు ఊరిచ్చిండ్రు, బాండ్ పేపర్ల మీద రాసిచ్చిండ్రు, కాళ్ళల్లో పట్టుకున్నారు, చేతులల్లో మొక్కిండ్రు. గెలిచి 100 రోజులైంది. ఏమైందిరా నాయన 100 రోజుల్లో చేస్తా అన్నామంటే ఏ మొన్ననే వచ్చినాం కదా అని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. మరి ఆ రోజు రాయలేరా? 100 రోజుల్లో చేయకపోతే మా పేరే మార్చుకుంటామన్నారు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు 13 హామీలు అమలు చేస్తామన్నారు. అయినాయా? ఇలా జూటా మాటలు మాట్లాడుతున్నారు. 6 5 అయిపోయినాయట. 5 అయినాయా? నేను అడుగుతా, మీరే చెప్పాలి. మొదటి హామీ మా చెల్లెలు ఉన్నారు ఎక్కడ, ఏమన్నారు? మేము రాగానే జీతం పడ్డట్టు ప్రతి చెల్లెకు అక్కకు నెలకు 2,500 రూపాయలు వేస్తామన్నారు. పడ్డాయా చెల్లె? మీ ఇంట్లో కన్నా మీ చెల్లెకో మీ అక్కకో మీ భార్యకో పడ్డాయా? మరి నేను అడుగుతున్నా వెంకటరెడ్డి గారు, మా అక్క చెల్లెలకు 2500 ఎగ్గొట్టినందుకు నీకు ఓటేయాలా? 2500 ఇంటూ 4 నెలలు అంటే ఒక్కొక్క చెల్లెకు 10,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. బిడ్డ, ఇవాళ కాంగ్రెస్ నాయకుల్లాగా మీరు అక్క చెల్లెళ్ళ ఓటు అడిగే ముందు 10,000 రూపాయలు పెట్టినాకనే ఓటు అడగాలని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. గవర్నమెంట్ మెడికల్ కాలేజీ లేదే. ఇవాళ IT hub వచ్చింది, నర్సింగ్ కాలేజ్ వచ్చింది, ఇవాళ విద్యుత్ ఉత్పాదన కేంద్రాలు తెచ్చినాం. ఇవాళ నల్లగొండ జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసింది మన కేసీఆర్. అగో ఎదురుగా అద్భుతమైన కళాభారతి నిర్మాణంలో జరుగుతా ఉంది. ఆ కళాభారతినిచ్చింది కేసీఆర్. నల్లగొండ రూపురేఖలు మార్చింది కేసీఆర్. यार तमाम हमारे नलगोंडा के भाई बहनों, सोचो 5 साल पहले नलगोंडा कैसा था, आज नलगोंडा कैसा है, आप लोग सोचो।
5 ఏళ్ల కింద నల్లగొండ ఇవాళ మారిందా లేదా? నల్లగొండ రోడ్లు, నల్లగొండలో త్రాగునీరు, నల్లగొండలో మంచినీళ్లు, కరెంటు ఇవాళ ఎంత మంచిగా చేసింది కేసీఆర్. కానీ మనం ఏమనుకున్నాం, వీళ్ళు మార్పు మార్పు అంటారు, ఇంకేమన్నా మంచిగా అవుతుందేమో అనుకున్నాం. గిట్లయితుంది అనుకోలేదు, గిట్ల తులం బంగారం ఎగబెడతారని అనుకోలేదు. అవునా కాదా? మొన్న ఒక ఆయన ఎవరో గోవిందా గోవిందా పాట పాడి విన్నారా మీరు? విన్నారా మీరు? వాడతారా ఇప్పుడు? కాంగ్రెస్ వచ్చినాక ఏం గోవింద అయిందో అన్నామా? కాంగ్రెస్ వచ్చినాక ఏమైందో అన్నామా? Kalyana Lakshmi, KCR kit, nutrition kit, Rythu Bandhu, Rythu Bima, Congress party. అంతేనా కదా? రెండుసార్లు అన్నారు కదా కాంగ్రెస్ పార్టీ. మరి ఆ పని మీరు చేయండి. అవి మీరు చేసిందనుకో, నేను జగదీష్ అన్న అసెంబ్లీలో బల్ల గుద్ది కాంగ్రెస్ మెడలు వంచి మన 6 గ్యారంటీలు ఎట్లా అమలు కావాలో మేము చేపిస్తాం. 6 గ్యారంటీలు అమలు కావాలంటే కాంగ్రెస్ కు సురుకు పెట్టనే అది అమలు అవుతుంది. లేకపోతే ఏమంటాడు రేవంత్ రెడ్డి? నేను జగదీష్ అన్నలో లేచి మాట్లాడినామనుకో ఏమంటాడు? నేను 2 లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా, ఆడపిల్లలకు తులం బంగారం ఇవ్వకపోయినా, అవ్వాతాతలకు 4,000 ఇస్తానని మోసం చేసినా, పిల్లలకు 2 లక్షల ఉద్యోగాలని అబద్ధాలు చెప్పినా, రైతు బంధు వేయకపోయినా నాకే ఓటేసిందే హరీష్ రావు, ఏం మాట్లాడతావు అనడా? మరి బిడ్డ నల్లగొండలో నీకు సురుకు పెట్టిండ్రు, ఇప్పటికన్నా ఇస్తావా సస్తావా అని బల్ల గుద్దాలంటే కాంగ్రెస్ ఓడగొట్టాలి. ఇంకా పని మీరు చేయండి, ఇంకా పని మీరు చేయండి. మేము అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి మీ హక్కులు కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. ఆలోచించండి. ఇవాళ బీజేపీ ఓటేస్తే అది గెలిచేది లేదు, పోయేది లేదు. ఇవాళ మీరు దయచేసి మన కృష్ణారెడ్డి అన్న ఓటేయండి. ఒక నల్లగొండ అభివృద్ధి కోసం, కార్యకర్తల్ని కాపాడడం కోసం అన్ని రకాలుగా కృష్ణారెడ్డి అన్న మీకు సేవలో ఉంటాడు. కార్యకర్తలకు కూడా నా మనవి, ఎవరో పోలీస్ కేసులు పెట్టారనో ఇంకెవరో బెదిరిస్తారనో భయపడతామా? దయచేసి ఎవరు అధైర్యపడకండి, మీరు ధైర్యంగా ఉండండి. ఏ కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా మన కేసీఆర్ ఉన్నాడు, మన జగదీష్ అన్న ఉన్నాడు, మేమందరం మీకు అండగా ఉంటాం, మిమ్మల్ని కాపాడుకుంటాం. ధైర్యంగా ముందుకు పోండి. ఇవాళ ప్రజలు రెడీగా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళని భూమి మీదకి తేవాలనుకుంటున్నారు. వీళ్ళు అహంకారంతో విర్రవీగుతున్నారు. ఆకాశంలో ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు, గాల్లో ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. అలా భూమి మీదకి తేవాలా వద్దా? తేవాలా వద్దా? గాల్లో ఉన్న కాంగ్రెస్ వాళ్ళని భూమి మీదకి తేవాలంటే కృష్ణారెడ్డి గారిని పార్లమెంటుకు పంపించాలి.
కృష్ణారెడ్డి గారు పార్లమెంట్ పోయిందనుకో ఈ కొడుకులు భూమి మీదకి వస్తారు. గట్లయితే మా అక్క చెల్లెలకు 2500 వస్తాయి, అవ్వాతాతలకు 4000 వస్తాయి, ఆడవిళ్ళ పెళ్లికి తులం బంగారం వస్తుంది. లేకపోతే లాగరిగా వీళ్ళని మనం భూమి మీదకి తేవాలి, వీళ్ళకు మార్పు అంటే ఏందో చూపించాలి. ఈ మార్పు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళా తెలంగాణ మారిందిరా, తెలంగాణ కేసీఆర్ కు అండగా నిలబడ్డది, ఈ కాంగ్రెస్ కు బుద్ధి చెప్పిందనే విధంగా మీరందరూ తీర్పునియాలని కోరుతూ జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. రెండవ హామీ, రైతులకు 10,000 రైతు బంధు ఇస్తామన్నారు. వచ్చినాయే? కేసీఆర్ 10 ఇస్తుండు, మేము వస్తే 15 ఇస్తామన్నారు. 15 దిక్కు లేదు, 10 దిక్కు లేదు. నేను ఒక విషయం మీకు గుర్తు చేయాలనుకుంటున్నా. కరోనా వచ్చినప్పుడు, కరోనా కష్టకాలంలో ఆమ్దాన్ లేదు, ప్రభుత్వానికి ఆదాయం లేదు. కానీ కేసీఆర్ మంత్రుల జీతాలు బంద్ పెట్టిండు, ఎమ్మెల్యేల జీతాలు బంద్ పెట్టిండు, అన్ని బంద్ పెట్టిండు. రైతుకు మాత్రం సకాలంలో రైతు బంధు కేసీఆర్ ఇచ్చిందా లేదా? ఐదేళ్లు టైం మీద పెట్టుబడికి కేసీఆర్ ఇస్తాడెట్లా? మీ కొడుకులు 5 నెలలైనా ఇయ్యరెట్లా అని అడుగుతా ఉన్నా. 5 నెలలైనా ఇచ్చిందా? ఇప్పటికీ ఆటన మందికి ఇయ్యలేదు. మాట్లాడమంటే మాట్లాడమంటే మాటలు కోటలు దాటుతాయి. ఇదే వెంకటరెడ్డి గారు రైతు బంధు ఏమైంది అంటే రైతుల్ని పట్టుకొని చెప్పుతో కొడతా అంటుండు. అంటే మా రైతులు అంత తక్కువ కనబడుతుండ్రా? నిన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏమన్నాడు? ఒక రైతు అడిగిండు, ఏమైనా ఇంకా రైతు బంధు రాలేదని. ఆ మంత్రి అంటాడు, నాకు కూడా వల్లేదు పోయి నీకెడ పడ్డది అన్నాడు. మొన్న ఒక మంత్రిని కాంగ్రెస్ కార్యకర్త అడిగింది, మంత్రి గారు నువ్వేమో 5 ఎకరాల దాకా పడ్డాయంటున్నావు, నాది 3 ఎకరాలు ఇంకా వల్లేదు అని అడిగింది. అంటే నోరు మూసుకో నోరు మూసుకొని దబాయిస్తున్నది ఆ మంత్రి గారు. అంటే ఇలా రైతు బంధు ఇయ్య చేతగాని ప్రభుత్వం ఇది. నేను ఒకటే అంటున్నా, ఇక్కడ ఉండే రైతులను, 5 ఏళ్ళు 11 విడతల్లో కేసీఆర్ మీకు టైం మీద రైతు బంధు ఇచ్చిండు. మరి కాంగ్రెస్ వాళ్ళకి ఏం పుట్టింది? ఎన్ని మాయ మాటలు చెప్పిండు? రైతుకు 15,000 రైతు బంధు అన్నారు, వచ్చినాయే? రైతుకు 24 గంటల కరెంట్ అన్నారు, వచ్చిందా? రైతుకు 500 వడ్లకు మక్కలకు బోనస్ ఇస్తామన్నారు, వచ్చినాయా?
కౌలు రైతులకు 15,000 ఇస్తామన్నారు, వచ్చిందా? వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తామన్నారు, ఒక్కటన్నా ఇచ్చినారా రైతులకు? మన కేసీఆర్ రైతులకు ఓట్ల కోసం చెప్పకపోయినా, ఎలక్షన్ల ముందు మాట ఇవ్వకపోయినా ప్రతి రైతుకు ఎకరానికి 10,000 ఇచ్చింది కేసీఆర్. ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే రాత్రిపూట 3 గంటలు, పొద్దున్నాక 3 గంటల కరెంట్ వస్తుండే. కానీ కేసీఆర్ గారు వచ్చినాక మా జగదీష్ అన్న నాయకత్వంలో 24 గంటల కరెంట్ ఇచ్చినామా లేదా? కాంగ్రెస్ రాగానే మాయమే, మళ్ళా మోటార్లు కాలుతున్నాయి. మోటార్లు కాలితే 10,000 రైతు ఖర్చు అవుతుంది. ఏ ఊళ్ళో పోయి అడిగినా కాంగ్రెస్ వచ్చింది మళ్ళా మోటార్లు కాలుతున్నాయి అంటున్నారు. ఇదేనా మీరు చేసింది? రైతుకు మోసం, మహిళలకు మోసం, విద్యార్థులకు మోసం, ఉద్యోగులకు మోసం, పేదలకు మోసం. ఎవరికి చేసింది? నేను అడుగుతున్న వెంకటరెడ్డి గారు, అవ్వా తాతలకు 4,000 పెన్షన్ ఇస్తామని డబ్బల ఓట్లేసుకున్న వెంకటరెడ్డి గారు ఎందుకు మాట్లాడతలేవు అని నేను అడుగుతా ఉన్నా. నీకు కేసీఆర్ తిట్టడానికి నోరు వస్తుంది. నీ నల్లగొండ పట్టణాన్ని 1,500 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన కేసీఆర్ ను తిడతావు. మరిగా రేవంత్ రెడ్డిని పట్టుకొని నేను అవ్వ తాతలకు 4,000 ఇస్తానని మాట ఇచ్చినా ఊళ్ళలో పోతే అవ్వ తాతలు అడుగుతున్నారు, ఊకో అన్నారు ఆగే, నువ్వు చేతులు ఊపకు సపరేట్ కొట్టి. అవ్వ తాతలకు 4,000 ఎందుకు ఇయ్యమని ఎప్పుడన్నా రేవంత్ రెడ్డిని అడిగిండా? రేవంత్ రెడ్డికి డబ్బా కొడుతున్నాడు అంతే తప్ప అవ్వ తాతల 4,000 గురించి మాట్లాడడానికి వెంకటరెడ్డి గారికి నోరు వస్తలేదు. అదేవిధంగా ఈరోజు విద్యార్థులకు 5 లక్షల భరోసా కార్డు అన్నారు, నిరుద్యోగులకు 4,000 భృతి అన్నారు, ఇచ్చినారే? అంతా మోసం. అందుకే నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, దయచేసి ఇవన్నీ రావాలంటే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని పాతాళ లోకాల్లో దొక్కాలి. గట్లయితే ఇవన్నీ వస్తాయి. రేపు అసెంబ్లీలో ఈ గవర్నమెంట్ ను నిలదీయాలా వద్దా? అడగాలా వద్దా? మేము అడగాలంటే ప్రశ్నించే గొంతు కృష్ణారెడ్డి గారిని మీరు గెలిపించాలి. రేపు మేము ఏమని అడుగుతాం? బిడ్డ రేవంత్ రెడ్డి, నువ్వు అవ్వా తాతల్ని మోసం చేసినావు కనుక నల్లగొండలో నీకు సురుకు పెట్టిండ్రు, రైతు బంధు ఎగబెట్టినావు కనుక నల్లగొండ నీకు సురుకు పెట్టింది, మా అక్క చెల్లెళ్లకు 2500 ఇస్తానని మోసం చేసినావు కనుక నల్లగొండ నిన్ను ఓడించింది అని మేము అడగాలా వద్దా?
అడగాలంటే కాంగ్రెస్ చిత్తు చిత్తుగా ఓడించండి. ఇవాళ వాళ్ళకు ఒక్కొక్కరి ఇంట్లో రెండు రెండు పదవులు కావాలా? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంట్లో 2 పదవులు, కోమటిరెడ్డి ఇంట్లో 2 పదవులు, ఇప్పుడు జానారెడ్డి ఇంట్లో 2 కావాలంటే ఇక దీనికోసమేనా మనం ఓట్లేసింది? ఏమైంది మార్పు? పేదల జీవితాల్లో ఏం చేసిండ్రు అని నేను అడుగుతా ఉన్నా. మన కేసీఆర్ బయలుదేరిండు, నల్లగొండకు వచ్చిండు, బస్సు యాత్ర పెడితే ఏం మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి? ఏమడిగిండు కేసీఆర్? నీ కుర్చీ గిట్ట అడిగిండా? నువ్వు ఎన్నికల ముందు హామీ ఇచ్చినావు, ఇంకా రైతు బంధు ఎప్పుడు ఇస్తావు అని అడిగిండు. 2 లక్షల రుణమాఫీ ఎప్పుడు చేస్తావు అని అడిగిండు. నీ తులం బంగారం ఎన్నదీస్తావు అని అడిగిండు. రైతులకు బోనస్ ఎందుకు ఇస్తలేవు అని కేసీఆర్ అడిగిండు. ఇది తప్ప కేసీఆర్ ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా తన బాధ్యతను ఆ ప్రభుత్వానికి గుర్తు చేస్తే ఏం మాట్లాడుతున్నాడు అన్న రేవంత్ రెడ్డి? కేసీఆర్ పేరునట మెడలేసుకుంటాడట, కేసీఆర్ కనుగుడ్లతో గోటీలాడతాడట, కేసీఆర్ నీ చెడ్డి ఊడగొడతా అని మాట్లాడతాడు. ఇది న్యాయమా? ఇది అహంకారం కాదా? ఇది కళ్ళు నెత్తికెక్కి మాట్లాడే మాటలు కాదా? ఒక తెలంగాణ తెచ్చిన కేసీఆర్ని పట్టుకుని అట్లా మాట్లాడొచ్చునా? ఇగో ఈ నల్లగొండ అమరవీరుల స్తూపానికి ఘనమైన చరిత్ర ఉన్నది. ఈ నల్లగొండ ఈ అమరుల స్తూపం ఎదురుగా ఇక్కడ జేఏసీ టెంట్ వేసుకొని సంవత్సరాల కొద్ది నిరాహార దీక్షలు చేసింది. నేను వచ్చిన అక్కడికి మా బండా నరేందర్ అన్న, మా జగదీష్ అన్న, మేమందరం ఈ నిరాహార దీక్ష శిబిరంలో తెలంగాణ కోసం ఎన్నో పోరాటాలు, ఎన్నో త్యాగాలు చేసినాం. ఈ రేవంత్ రెడ్డి జై తెలంగాణ అన్నాడే? ఈయన ముఖానికి జై తెలంగాణ అన్నాడా? మనము తెలంగాణ కోసం కొట్లాడితే ఈ రైఫిల్ రెడ్డి తుపాకీ పట్టుకొని ఎవర్రా జై తెలంగాణ అన్నాడు అని బయలుదేరింది. ఎన్నడన్నా ఈ అమరవీరుల స్తూపం దగ్గర ఈ రేవంత్ రెడ్డి 2 పూలు పెట్టినాడే? 2 పూలు పెట్టినా ఒక్కనాడు జై తెలంగాణ లేదు. తెలంగాణ కోసం అమరులైన ఆ బిడ్డలకు 2 పూలు పెట్టని రేవంత్ రెడ్డి ఇలా తెలంగాణ ఆత్మగౌరవం గురించి మాట్లాడుతున్నాడు. మొన్న సెంటిమెంట్ కోసం గుజరాత్ కు తెలంగాణ ఆత్మ గౌరవానికి పోటీ అంటుంది. ఈ కాంగ్రెస్ వల్ల బీజేపీ వాళ్ళ కథ ఎట్లున్నదంటే, నువ్వు కొట్టినట్టు చేయి, నేను ఏడ్చినట్టు చేస్తాను, నేను కొట్టినట్టు చేస్తాను, నువ్వు ఏడ్చినట్టు చేయి, ఇద్దరు కలిసి డ్రామాలు ఆడుతుంది. పదేళ్ల బీజేపీ పాలనలో ఏం చేసిందో బీజేపీ చెప్తున్నాడా?
5 నెలల కాంగ్రెస్ పాలనలో మేము ఈ గొప్ప పని చేసిన ఓటేయమని కాంగ్రెస్ వాడు అంటున్నాడా? ఇద్దరు, ఒకడంటాడు హిందూ ముస్లింల మధ్య గొడవ, హిందువుల ఆస్తి ముస్లింలకు పంచుతారని ఒక ఆయన అంటాడు, ఇంకొక ఆయన అంటాడు రిజర్వేషన్లు పోతాయని ఇంకొక ఆయన అంటాడు. నేనంటా ఉన్నా, హిందువుల ఆస్తి ముస్లింలకు పంచరు, ముస్లింల ఆస్తి హిందువులకు పంచరు. ఈ భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు ముట్టుకునే దమ్ము ధైర్యం ఏ ప్రభుత్వానికి కూడా ఉండదు, లేదు. కానీ ఈ బీజేపీ వాడు కాంగ్రెస్ వాడు ప్రజలకు ఏం చేసిండ్రో చెప్పచేతగాక, చెప్పడానికి ఏమీ లేక ఇవాళ వాళ్ళు ఇద్దరు ఒకరినొకరు తిట్టుకొని ఒక రీజనల్ పార్టీని, బీఆర్ఎస్ లాంటి పార్టీని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాడు. हमारे मुसलमान भाइयों, आप लोग सोचना चाहिए, क्या बोल रहा रेवंत रेड्डी, बड़े भाई आगे भी तुम्हारा आशीर्वाद चाहिए। बोले तो क्या बोल रहे तुम, फिर मोदी साहब प्रधानमंत्री बनते, तुम उनका आशीर्वाद पूछते। बोलता है कि तेलंगाना को गुजरात का मॉडल बनाओ, बोले तो गोधरा जैसा तेलंगाना को करना चाह रहे क्या तुम? किसके लिए? एक तरफ राहुल गांधी बोलता अदानी चोर है, लेकिन ये रेवंत रेड्डी जाके अदानी बहुत अच्छा है बोल के उनसे गला मिलता है। ये कौन सा कांग्रेस चल रहा है यहाँ पर? हमारे मुसलमान भाइयों, आप सोचो, आज तक कोई हुकूमत अपने राज्य में बगैर मुसलमान मिनिस्टर अभी तक कोई सरकार बना क्या? आज रेवंत रेड्डी सरकार में एक मुसलमान को भी मंत्री नहीं बने। जब केसीआर साहब थे, 2 मिनिस्टर भी लिए, 2 में हमारा महमूद अली होम मिनिस्टर थे। आपके वोटों से सरकार बनता, आपको जगह नहीं मिलता क्या? ये अपना सरकार कैसा होगा? बोला कि 4000 करोड़ बजट देंगे, बजट 4000 नहीं, आधा भी नहीं दिया। इमाम मौसम साहब लोगों को 12,000 बोले, वो 5,000 भी नहीं आ रहा। रमजान का तोहफा खत्म। जब तक केसीआर साहब थे हर रमजान में तोहफा मिला, जैसा रेवंत रेड्डी आया रमजान का तोहफा गया। सोचो, केसीआर साहब सेक्युलर लीडर है। ये लोग असेंबली इलेक्शंस के सामने केसीआर बीजेपी से मिला हुआ बोल के गलत बात फैलाओ के आप लोगों को परेशान करे। अगर से केसीआर साहब बीजेपी से मिले तो उनका बेटी कविता जी आज क्यों जेल में रहती? आप लोग समझना चाहिए, केसीआर सेक्युलर लीडर है, किसी हाल में कभी भी हम बीजेपी से झुकते नहीं, हम उनसे मिलते भी नहीं। हम लड़ेंगे, हम लड़ेंगे, हिंदू मुसलमान भाइयों के लिए लड़ेंगे। एक सेक्युलर दो आंख समझ के हिंदू मुसलमानों को हम आगे लेके चलेंगे। 10 साल के केसीआर साहब के हुकूमत में कभी कर्फ्यू आया?
कहीं फसाद हुआ, कहीं गड़बड़ हुआ, आप लोग सोचना चाहिए। हमारे नलगोंडा के तमाम भाइयों बहनों, सोचो, ये इलेक्शन में जो आपके वोटों से सरकार बनके आज आप लोगों को कम से कम सरकार में जगह भी नहीं दिया, ये सरकार को आप सब मिलकर सबक सिखाइए, कृष्णा रेड्डी साहब को जिताइए। हम लड़ेंगे, हम आपका साथ देंगे। మిత్రులారా, బీజేపీ వాళ్ళు కూడా వచ్చి ఓట్లాడుతున్నారు. మరి 10 ఏళ్ల బీజేపీ గవర్నమెంట్ లో ఒక్క మంచి పని చేసినారే? ఒక్క పని మా దళితులకు, మా బీసీలకు, మా మహిళలకు, మా కార్మికులకు పనికొచ్చి ఒక్క పని చేసిందా? చేసింది కొడుకులు 60 రూపాయల డీజిల్ 100 రూపాయలు చేసింది, 350 సిలిండర్ను 1000 రూపాయలు మాత్రం చేసింది. జిఎస్టీ పెట్టి ధరలు పెంచి పేద ప్రజల నడ్డీ విరిచింది బీజేపీ. ఇవాళ దేశంలో బీజేపీ గాలిపోయింది. ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం మళ్ళా వచ్చే అవకాశం లేదు. మన కేసీఆర్ కు 12 ఎంపీ సీట్లు గెలిపియండి, ఢిల్లీని తెచ్చి నల్లగొండలో పెట్టారు కేసీఆర్. ఢిల్లీ వచ్చి నల్లగొండకు వస్తాడు. మొన్న రేవంత్ రెడ్డి అంటుండు, నేను ఇండియా కూటమిలో చేర్చుకో, నీ దగ్గరికి వస్తానని ఎవడెవడా? నువ్వే వెనకట 2004లో నీ కాంగ్రెస్ పార్టీ, నీ గులాం నబీ ఆజాద్ కేసీఆర్ ఇంటికి వచ్చి కాళ్ళ ఎళ్ళబడి పొత్తు పెట్టుకున్నారు. మేము ఎండలు పదవుల కోసం ఆలోచించలేదు. ఇవాళ కేంద్రంలో మనం చక్రం తిప్పాలన్నా, తెలంగాణ హక్కులు కాపాడబడాలన్నా, ఈ కాంగ్రెస్ మెడలు వంచాలన్నా, ఈ బీజేపీ బాధలు ఈ దేశ ప్రజలకు దూరం కావాలంటే మనం కారు గుర్తుకు కేసీఆర్ కోటేయాలని కోరుతా ఉన్నా. అభివృద్ధి జరగలేదంటున్నారు. ఏం చేసింది ఆయన? ఇవాళ ఏం చేసింది మీరు? ఇవాళ మా జగదీష్ అన్న కొట్లాడి నల్లగొండకు ప్రభుత్వ మెడికల్ కాలేజీ తెచ్చింది బీఆర్ఎస్ కాదా? సూర్యాపేటలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇచ్చింది మా జగదీష్ అన్న, మా బీఆర్ఎస్ కాదా? మీరేం చేసిండ్రు? మీరు 30 30 ఏళ్ళు మంత్రి పదవులు ఎరగబెట్టినా ఈ జిల్లాకు ఒక్క